క్వశ్చన్ పంజాబ్ కేడర్ కు చెందిన ఏ అధికారి ఆప్ సింధూర్లో తన పాత్రకు ప్రసిద్ధి చెందారో కొత్త రాచీఫ్ గా నియమితులయ్యారు ఆప్షన్ ఆ సమంత్ గోయల్ ఆప్షన్ బి రవి సిన్హా ఆప్షన్ సి పరాగ్ జైన్ ఆప్షన్ డి తపన్ దేకా ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ పరాగ్ జైన్ క్వశ్చన్ ఇటీవలి అంచనాలలో రక్షిత ప్రాంతాల నిర్వహణలో ఏ రాష్ట్రం అగ్రస్థానంలో నిలిచింది ఆప్షన్ ఆ హిమాచల్ ప్రదేశ్ ఆప్షన్ బి అరుణాచల్ ప్రదేశ్ ఆప్షన్ సి జమ్మూ మరియు కాశ్మీర్ ఆప్షన్ డి ఉత్తరాఖండ్ ద కరెక్ట్ జమ్మూ మరియు కాశ్మీర్ క్వశ్చన్ సిబిడిటి చైర్మన్ గా ఒక సంవత్సరం పాటు ఎవరు తిరిగి నియమితులయ్యారు ఆప్షన్ఆర్ సంజయ్ మిశ్రా ఆప్షన్ బి నితిన్ గుప్తా ఆప్షన్ సి రవి అగర్వాల్ ఆప్షన్ డి జెబి మహాపాత్ర ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుండి గృహ జాబితా కార్యకలాపాలతో జనాభా లెక్కల మొదటి దశను ఏ రాష్ట్రం ప్రారంభించనుంది ఆప్ మహారాష్ట్ర బి సి అన్ని రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాలు ఆప్షన్ డి మధ్యప్రదేశ్ కరెక్ట్ అన్ని రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాలు క్వశ్చన్ ప్రభుత్వ ఉద్యోగాలలో రిజర్వేషన్ కోసం వాస్తవ నియంత్రణ రేఖ ఏఎల్సి ను ఆనుకుని ఉన్న ప్రాంతాలను ఏ పరిపాలన ఇటీవల నోటిఫై చేసింది ఆప్షన్ ఆర్ అరుణాచల్ ప్రదేశ్ ఆప్షన్ బి సిక్కిం ఆప్షన్ సి లడక్ ఆప్షన్ డి ఉత్తరాఖండ్ ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ క్వశ్చన్ చెన్నైలో రుతుపవన వరదలను పరిష్కరించడానికి జర్మనీ నుండి ప్రేరణ పొందిన ఒక వినూత్న వర్షపు నీటి పెంపకం నమూనాను ఏ రాష్ట్రం ప్రారంభించింది ఆప్షన్ ఆర్ కేరళ ఆప్షన్ బి కర్ణాటక ఆప్షన్ సి తమిళనాడు ఆప్షన్ డి ఆంధ్రప్రదేశ్ ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ తమిళనాడు క్వశ్చన్ ఏ రాష్ట్రంలో ఫైటర్ జెట్లు త్వరలో అత్యవసర పరిస్థితుల్లో రహదారులపై ల్యాండ్ చేయగలవు ऑप्शन अ उत्तर प्रदेश ऑप्शन बी राजस्थान ऑप्शन सी असम, ऑप्शन डी पंजाब द करेक्ट आंसर इज असम। क्वेश्चन भारी वर्षाल नुंडि तन भौगोलिक प्रांतानिकि बीमा चेसिन मोदटि राष्ट्रम एदि ऑप्शन अ मेघालय ऑप्शन बी सिक्किम ऑप्शन सी नागालैंड ऑप्शन डी अरुणाचल प्रदेश The కరెక్ట్ answer is Nagaland. Question. కేంద్ర హోం మంత్రి అమిత్ షా పసుపు బోర్డు ప్రధాన కార్యాలయాన్ని ఏ రాష్ట్రంలో ప్రారంభించారు ఆప్షన్ ఆంధ్రప్రదేశ్ ఆప్షన్ బి తమిళనాడు ఆప్షన్ సి తెలంగాణ ఆప్షన్ డి కర్ణాటక ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ తెలంగాణ క్వశ్చన్ ఏ రాష్ట్రానికి చెందిన ఎరిసిల్ క్రూరత్వం లేని ఉత్పత్తికి ప్రసిద్ధి చెందింది దీనిని ప్రధాని మోదీ ప్రశంసించారు ఆప్షన్ఆ అస్సాం ఆప్షన్ బి మణిపూర్ ఆప్షన్ సి మేఘాలయ ఆప్షన్ డి త్రిపుర ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ మేఘాలయ